హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేద పీజీ డాక్టర్లు సర్జరీస్ చేయొచ్చు, ముఖ్యంగా fifty eight types of surgeries చేయొచ్చు అని అక్కడ ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకొచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం దీన్ని రెండు వేల ఇరవైలోనే తీసుకొస్తే అప్పుడున్న గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు. దీనివల్ల వైద్య శాస్త్రం కొంత పురోగతి చెందుతుంది అని ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే దీన్ని ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అయితే ఈ పరిణామాన్ని వైద్య రంగంలో పురోగతిగా చూడాలా, తిరోగతిగా చూడాలా, ఇలా రెండు రకాల వైద్యాలు, అంటే ఒక పక్కన ఆయుర్వేదం, ఇంకో పక్కన అలోపతి, రెండు మిక్స్డ్ గా కొంత కనిపిస్తున్నాయి కాబట్టి, ఎందుకంటే వాళ్ళకు కూడా శిక్షణ ఇస్తారు కాబట్టి, ఇది ఏమన్నా నార్మల్ పేషెంట్స్ మీద ఏమన్నా ఎటువంటి పరిణామాలు చూపిస్తే ఇది వాళ్ళని ఇంకొంచెం ఇంప్రూవ్ చేయడానికా, మెరుగుపరచడానికా, లేకపోతే వాళ్ళ ఆరోగ్యం రిస్క్ లో ఉంటుందా? ఈ విషయాలన్నింటినీ మనతో మాట్లాడడానికి డాక్టర్ అశోక్ రెడ్డి గారు ఉన్నారు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి. అశోక్ రెడ్డి గారు chairman and chairman action and anti quackery committee, Telangana I M A. So Ashok Reddy గారు, welcome to Federal Andhra Pradesh.
Thanks.
So చెప్పండి అశోక్ రెడ్డి గారు, ప్రభుత్వం దీన్ని ఆయుర్వేదంతో కలపడం అన్న దాన్ని ఒక వైద్య రంగంలో పురోగతిగా చూస్తూ ఉంది. ఎందుకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దీన్ని ఇంత తీవ్రంగా వ్యతిరేకిస్తుంది? అంటే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు కదా ఆ సర్జరీస్ లో, ఎందుకు ఐఎంఏ దీన్ని ఇంత బాగా వ్యతిరేకిస్తూ ఉంది?
దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే ఈరోజు మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా డెవలప్ అయ్యే పరిస్థితి రోజులు మనకి ఇప్పుడు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అంటే ఒకవైపు నుంచి మనం ఆల్మోస్ట్ అంటే ఒకవైపు నుంచి రోబో సర్జరీస్ కానించి ఏఐ ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు అంటే చాలా డెవలప్డ్ పరిస్థితుల వైపు మనం ముందుకెళ్ళే క్రమంలో ఎప్పుడో ఆయుర్వేదిక్లో మరి ఎప్పుడు Sushruta టైంలో ఏమైనా సర్జరీ వాళ్ళు అప్పుడేమైనా చేస్తే చేశారేమో కానీ ఇప్పుడు ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్లో సర్జరీ ఎంతవరకు నేర్పిస్తున్నారు అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. అసలు సర్జరీ ఈవెన్ మా అలోపతిలోనే సర్జరీ జనరల్ సర్జరీ తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యు పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత సూపర్ స్పెషాలిటీ అనేక రకాల సర్జరీ చాలా లేటెస్ట్ టెక్నాలజీ డెవలప్ అవుతే సమయంలో ఇంకా ఆయుర్వేదిక్ అసలు ఆయుర్వేదిక్ వైద్యము అలోపతి వైద్యం అనేది రెండూ కలిపితే అది మిక్సోపతి అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అసలు ఒక స్పెషాలిటీ అనే గుర్తింపు లేకుండా పోతుంది, మంచి పరి పరిజ్ఞానం అనేది లేకుండా పోతుంది టోటల్గా. అంటే దీని వలన ఏమవుతుందంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు jack of all but master in none. ఈ పరిస్థితి కనుక కొనసాగితే ఈ మిక్సోపతి ఇట్లా అన్ని కలిపి ఒకవైపు నుంచి ఏమో అన్క్వాలిఫైడ్ అన్సైంటిఫిక్ వైద్య విధానాలు ఇంకా కొనసాగుతున్నాయి ఈ రోజులలో, ఇంక్లూడింగ్ అర్బన్ ఏరియాస్లో కూడా విపరీతంగా మెడికల్ కాలేజ్ వచ్చేసి విపరీతంగా గ్రాడ్యుయేట్స్ ఈరోజు మా తెలంగాణలో Per year ten thousand ten thousand graduates వస్తున్నారు, ఫోర్ థౌజండ్ స్పెషలిస్ట్ వస్తున్నారు, two to three thousand super specialist వస్తున్నారు. మేము అసలు అన్సైంటిఫిక్ అన్ అన్క్వాలిఫైడ్ వైద్యాలు ఉండకూడదని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాం. మిక్సోపతి అనేది ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. దానివల్ల పూర్తిగా వైద్య ఆరోగ్య పరిస్థితి ఒక దిగజారిపోతుంది అనేది మా యొక్క ఉద్దేశం మేడం.
అశోక్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఓకే, పెద్ద పెద్ద సర్జరీల విషయాలు పక్కన పెడితే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే కొంత అలోపతి వైద్యుల కొరత ఉంటుందో అక్కడ చిన్న చిన్న వాటికైనా సరే, ఇంత మేజర్వి కాకుండా అక్కడైనా సరే మీరు ఈ ఆయుర్వేదాన్ని సొల్యూషన్ గా చూస్తున్నారా, లేక అక్కడ కూడా అలోపతియే చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారా?
అసలు సర్జరీ అనేది
ప్రభుత్వం ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి వెనక ఉద్దేశం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
దాని ఉద్దేశం ఒకటే మేడం. వాళ్ళు సరే వాళ్ళు ఆయుర్వేదిక్ వైద్యం గురించి వాళ్ళకు ఒక ప్రేమ ఉండొచ్చు. ఇవాళ మా కేంద్ర ప్రభుత్వానికి కానీ, మా ముఖ్యంగా మీ ఆంధ్రప్రదేశ్ మా ఆరోగ్య శాఖ మంత్రులు కానీ వారికి ఏమైనా ప్రేమ ఉంటే ఉండొచ్చు. కానీ అసలు నీకు ఒక ఒక్కసారి నీకు ఆయుర్వేదిక్ వైద్యం ఈరోజు బిఏఎంఎస్ కాలేజీలలో ఎంతవరకు సర్జరీ వాళ్ళ teaching teaching hospitals teaching ఇన్స్టిట్యూట్స్లో ఎంతవరకు సర్జరీ చేస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోమనండి. ఎక్కడో మారుమూల అసలు సర్జరీ అనేది లేని లేదు వాళ్ళ వాళ్ళ దాంట్లో, ఓన్లీ పేరులోనే ఉన్నది. కానీ ఆయుర్వేదిక్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే మనకు పురాతన కాలంలో ఉన్న వైద్యం అది. దాంట్లో కొన్ని జబ్బులకు మంచి వైద్యం లేదంటలే, కానీ సర్జరీ మాత్రం లేదు. సర్జరీ అనేది కంప్లీట్గా అలోపతి వైద్యం. ఇప్పుడు సూపర్ స్పెషాలిటీసు, అనేక రకమైన సబ్ స్పెషాలిటీసు డెవలప్ అవుతున్న క్రమంలో ఆయుర్వేదిక్లో సర్జరీ సర్జరీస్ అనేది అది అసలు దానికి అర్థమే లేదు. ఇది మా ఉద్దేశం. ఇంకోటి మేడం, ఇవాళ మా తెలంగాణలో కానీ మీ ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి, అనేక మంది క్వాలిఫైడ్ అలోపతి డాక్టర్స్ వస్తున్నారు. వారి సర్వీసెస్ ఇప్పుడు మారుమూల ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా కానీ క్వాలిఫైడ్ డాక్టర్స్ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు సరైన పద్ధతిలో ఆలో ముందుకు తీసుకెళ్ళడం లేదు. అన్క్వాలిఫైడ్ అన్సైంటిఫిక్ వైద్యాలను కంప్లీట్గా నిర్మూలించి, మేమేమంటున్నామంటే ప్రధానంగా మేము చెప్పేదంటే ఏ వైద్య విధానంలో మనం నేర్చుకుంటున్నామో అలోపతి, ఆయుర్వేదిక్, యునాని, నేచురోపతి, ఏ అంటే గుర్తింపు పొందిన వైద్య విధానాలు ఏమున్నాయో మన ఎన్ఎంసిలో ఏ వైద్య విధానాలు గుర్తింపు ఉన్న కలిగినవి ఉన్నాయో ఆ వైద్య విధానమే ఎవరి ఎవరి వైద్యం వాళ్ళు చేయాలి. సర్జరీ అనేది కంప్లీట్గా అలోపతి వైద్యం, అది ఆయుర్వేదిక్లో ఆ వైద్యం లేదు. అది చేస్తే ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది అనేది మా ఉద్దేశం.
అశోక్ రెడ్డి గారు, అంటే ప్రభుత్వం ఈ ఆయుర్వేద పీజీ కోర్సుల్లోనే వాళ్ళకి శిక్షణ ఇస్తామని చెప్తుంది. ఈ శిక్షణ వాళ్ళకేం ఉపయోగపడదు అనుకుంటారా? అంటే ఆయుర్వేదంలో వాళ్ళకి నేర్పించినా సరే వాళ్ళు సక్సెస్ఫుల్ గా చేయలేరని అనుకుంటున్నారా? మీరు ఇందాక నుంచి ఇదే చెప్తున్నారు కాబట్టి.
ఒక్కటి మేడం, మీరు అన్నది శిక్షణ. ఆ శిక్షణ ఎవరిస్తారు? ఎవరి ఎవరు వాళ్ళు ఆయుర్వేదిక్ వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆయుర్వేదిక్ లో వాళ్ళు సర్జరీస్ నేర్పించి వాళ్ళ ఆయుర్వేదిక్ డాక్టర్సే శిక్షణ ఇవ్వాలి. మళ్ళీ మా అలోపతి డాక్టర్స్ శిక్షణ ఇప్పించమని ఇయ్యమని చెప్పేసి అడగడానికి వీల్లేదు. మరి వాళ్ళకు ఇప్పుడు ఏం ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే వాళ్లకు మా అలోపతి డాక్టర్స్ తోటి శిక్షణ ఇప్పించి ఆయుర్వేద ఆయుర్వేదిక్ వాళ్ళు వైద్యం ఆపరే సర్జరీస్ చేసుకోవచ్చు అనే పరిస్థితి తీసుకురావాలని ఆలోచిస్తుంది. శిక్షణ ఒకవేళ శిక్షణ ఇస్తే ఆయుర్వేదిక్ వాళ్ళే శిక్షణ ఇచ్చి వాళ్ళ పద్ధతిలో వాళ్ళ అంటే వాళ్ళ ఆయుర్వేదిక్ పద్ధతిలో ఎలాంటి శిక్షణ ఇస్తుందో ఇచ్చుకొని ఇచ్చిన తర్వాత అప్పుడు ఆలోచన చేయమనండి. కానీ మా అలోపతి డాక్టర్స్ తోని శిక్షణ ఇప్పించడానికి మాత్రం వీల్లేదు. మా మా అలోపతి డాక్టర్స్ను మేము అలో చెయ్యం, శిక్షణ ఇవ్వడానికి కూడా మేము అలో చేయం అని స్పష్టంగా చెప్తున్నాం.
ఈ నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం I M A, Indian Medical Council Association ఏమైనా చర్చలు జరిపిందా? అంటే అసలు మీరు ఎందుకు అంటే కొన్ని చోట్ల at least cost of medicines కానీ ఇవన్నీ తగ్గుతాయని కూడా అందరూ ఆయుర్వేదంకి వెళ్తారు. అట్లీస్ట్ కొన్ని మినిమం వాటికి ట్రైన్ చేయడానికి కూడా మీరు ఎందుకు ఇంత రెఫ్యూజ్ చేస్తూ ఉన్నారు?
ఒక్కటండి, మేము ఇది ఈ ఆయుర్వేదిక్ వాళ్ళతోటి మా అంటే అలోపతి వైద్యం కూడా కలపాలని, ఈ మిక్సోపతి వైద్యం చేయించాలని చెప్పేసి గత ఒక మూడు త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుంది ఈ ఆలోచన. Three almost three more than three years నుంచి నడుస్తున్నది. మన మన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. దాని మీద మీ గతంలోనే మిక్సోపతి అనేది ఉండడానికి వీలు లేదు, అన్క్వాలిఫైడ్ అన్సైంటిఫిక్ వైద్య విధానాలు కంప్లీట్ గా నిర్మూలించాలి, దాని నుంచి బయటకు వస్తారో దానికే కట్టుబడి ఉండాలనేది మేము పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో మేము పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేశాం. ఆయుర్వేదిక్ అలోపతికి అలోపతి కలపడానికి వీలు లేదు అని చెప్పేసి మేము ఢిల్లీని కేంద్రంగా మేము తీసుకొని అక్కడ చాలా రోజులు మేము రిజిస్ట్రేషన్ కూడా చేశాం. తర్వాత ప్రభుత్వం దానికి విరమించుకుంది. మళ్ళీ విరమించుకొని మళ్ళీ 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 అప్పుడప్పుడు మళ్ళీ ఈ మాటలు మాట్లాడుతున్నారు. సో మేము ఎట్టి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయం. మీరు ఆయుర్వేదిక్ డాక్టర్స్ తోటి శిక్షణ ఇప్పించి మీ వైద్యం చేయిస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ మా ఎలోపతి డాక్టర్స్ తోని సర్జరీ శిక్షణ ఇప్పిస్తే మాత్రం మా వాళ్ళని మేము యాక్సెప్ట్ చేయ చేయం, మేము ఇయ్యం. దీన్ని మాత్రం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అసలు ఎటువైపు వెళ్తున్నాం
అశోక్ రెడ్డి గారు, వన్ వన్ ఫైనల్ క్వశ్చన్.
చెప్పండి.
మీరే అన్నారు ఆయుర్వేద మన పురాతన కాలం నుంచి కూడా ఫస్ట్ ఈ అలోపతి రాకముందు కూడా ఆయుర్వేదం యొక్క గొప్పతనం కానీ సుశ్రుతు లాంటి గొప్ప గొప్ప ఎంతో మంది సర్జన్స్ కూడా మన ఆయుర్వేదంలో ఉన్నారని చెప్తున్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటికి వచ్చిన ఏ చేంజెస్ వల్ల మీరు ఆయుర్వేదాన్ని కంప్లీట్ అన్సైంటిఫిక్ గా చూస్తూ ఉన్నారు? అంటే మీరు చెప్పడం కూడా పెద్ద ఆయుర్వేదం అనేది అన్సైంటిఫిక్ అంటే అప్పటి నుంచి ఇప్పటికీ ఆయుర్వేదాలో వచ్చిన ఎటువంటి చేంజెస్, మైట్ బి అది ఎడ్యుకేషనల్ సిస్టమ్ లో కావచ్చు, ట్రైనింగ్ లో కావచ్చు, ఎటువంటి కాల మార్పు వల్ల మీరు ఈ రోజు ఆయుర్వేదాన్ని అసలు యాక్సెప్ట్ చేయట్లేదు.
ఇప్పుడు మేము ఒకటే మేడం, ఇప్పుడు ప్రతి రంగంలో మనం ఇవాళ ఎంతో అభివృద్ధి చెందే సమయం. మనం ఇవాళ మన భారతదేశము ప్రపంచ దేశాలకు పోటీ పడుతున్నాయి అన్ని విధాలుగా. ఇవాళ మన ఇస్రో యొక్క ప్రయోగాలు ఆల్మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్తో on par with developed countries. మనం మా మా వైద్య రంగం మా వైద్య రంగంలో ఉన్న డెవలప్ అయిన ఇవాళ టెక్నాలజీ మా అలోపతిలో ఇవాళ ప్రపంచ దేశాలతోటి అన్ని విధాలుగా ప్రపంచ దేశాలే మన భారతదేశం వైపు చూస్తున్నాయి. అలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఒకటండి, సుశ్రుత అట్లాంటి పెద్ద వాళ్ళు మా ఆయుర్వేదిక్ వైద్యులు ఇప్పుడు పురాతన కాలంలో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం చేసిన వాళ్ళే. ఇప్పుడు అప్పటి అప్పటి పరిస్థితులు కావు కదా. ఇప్పుడు ఈ అలోపతి వైద్యం అనేది అప్పుడే అప్పుడు లేకుండే, కానీ అలోపతి వైద్యం తర్వాత చాలా this is this is our what is our allopathy వైద్యం, modern medicine. Our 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 system is modern system, complete latest system. ఇలా ప్రపంచంలో అన్ని చోట్ల మా అలోపతి వైద్యం ఉంది. ఇలా ప్రపంచంలో అన్ని చోట్ల ఈ ఆయుర్వేద వైద్యం లేదు. అది అప్పుడు మొదట్లో ఉండే, కానీ దాని అంతట్లో దాని అభివృద్ధిలోకి రాలేదు. అది సర్జరీ అనేది, ఎస్పెషల్లీ సర్జరీ అనేది మోడర్న్, మాది మోడర్న్ ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ మాది. ఏదో ఒట్టిగా మా చెప్పడానికి వీల్లేదు. అనేక స్టడీస్, అనేక విధాలుగా దా దాని ప్రూఫ్స్ అన్ని జరిగిన తర్వాతనే మా మా వైద్యం జరుగుతుంది, అలోపతి వైద్యం అనేది. So our our special our system is totally modern and evidence based medicine మాది. అలాంటి సిస్టమ్ ఇప్పుడు లేదు దాంట్లో. అది ఎప్పుడో మొదట్లో అప్పుడు ఏం లేనప్పుడు చేశారు, కానీ ఇప్పుడు అది లేదు. ఇప్పుడు ఆయుర్వేద మెడికల్ కాలేజీలలో మరి అంత ఒకవేళ అంత మీరు నేర్పించి అంత చేస్తే మీరు అంత మీరు మీది మీరు మీ సిస్టంలో మీరు నేర్పించుకొని చేసుకోండి. ముందు అసలు మీ మీ టీచింగ్ హాస్పిటల్స్లో చేయండి చేయండి. First of all ayurvedic teaching hospitals, for example మా వరంగల్ ఉంది. అసలు ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎక్కడుందో, ఏ ఏ పేషెంట్లు వెళ్తారో అసలు ఎవరికి తెలియదు. అప్పుడప్పుడు మా మా దగ్గరికే ఇంటర్న్షిప్లో అప్పుడప్పుడు మా దగ్గరికే పంపిస్తుంటారు. ఇట్లా అది కాదండి. మీరు ఇప్పుడు ఆయుర్వేదిక్ సిస్టమ్ను మీరు డెవలప్ చేసుకోవాలనుకుంటే పూర్తి స్థాయిలో మీరు ఏమైనా చేసుకోండి, కానీ మా అలోపతి వైద్యాన్నితోటి కలగలపడం అనేది చేసే ప్రయత్నం మాత్రం తప్పు. అది జరగడానికి వీల్లేదు. దానివల్ల ప్రజలకు చాలా, మా కోసం కాదు చెప్పేది ఇది, ప్రజలకు నష్టం జరుగుతుంది. మనం అన్ని రంగాలలో బ్రహ్మాండంగా ముందుకు పోతుంటే ముందుకు పోవాలా, మనం వెనక్కి పోవాలా? టెక్నాలజీ అనేది ఏదైనా కానీ ఇప్పుడు ఒకప్పుడు మనకు ఇలా రవాణా రంగం తీసుకున్నాం, ఇప్పుడు నడిచిపోయే రోజులు ఉండే, కార్లు ఉండే, ఇప్పుడు ఫ్లైట్స్ అన్ని, ఇప్పుడు ప్రపంచం ఇలా ప్రపంచ గ్లోబల్ విలేజ్ సాఫ్ట్వేర్ ఇలా మొత్తం అయిన తర్వాత ఎక్కడ కూర్చొనైనా మనం ఇలా ప్రపంచంలో ఎక్కడ కూర్చొనైనా చూసుకుంటూ మాట్లాడుకుంటున్నాం. Now it has become a global village. అంత డెవలప్ పరిస్థితులలో మళ్ళీ ఆయుర్వేదిక్ వైద్యము సర్జరీలు చేస్తాము, చేసి మీరు మీ మీది మీరు మీరు నేర్చుకొని మీరు మీరు చేసుకోండి, అంతవరకే.
వన్ లాస్ట్ క్వశ్చన్ దీంతో మధ్య, వైద్య విధానంలో ఒకటే ఒకటే సిలబస్ లాగా ఒకటే ఉండాలని మీరు బలంగా నమ్ముతున్నారా?
ఓకే మేడం, చెప్పండి.
అంటే ఆయుర్వేదం అనే కాదు, ఇంకేది కూడా మిక్స్ చేయకూడదు, అలోపతియే ఒక స్టాండర్డ్ మెడిసిన్ పాలసీగా ఉండాలని అనుకుంటున్నారా?
నేను ఒకటే చెప్పాను మేడం, ఫస్ట్లో నేను ఒక సెంటెన్స్ చెప్పాను, Jack of all master in none అనే పరిస్థితి వస్తుంది. నువ్వు ఒకదానికి ఒకటి మిక్స్ చేస్తే ఒక మనం ఒకవైపు నుంచి స్పెషాలిటీస్ సూపర్ స్పెషాలిటీస్ వైపు వెళ్తుంటే మళ్ళీ అందరినీ జనరల్ ప్రాక్టీస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదిక్ అలోపతిక్ అన్ని మిక్స్ కలిసి చేసిన అనుకోండి, ఏమవుతారు వాళ్ళు? ఓన్లీ జనరల్ ప్రాక్టీషనర్స్ తయారవుతారు. జస్ట్ ఒక జనరల్ ప్రాక్టీషనర్స్, ఫ్యామిలీ ఫిజిషియన్స్ అంతవరకే తయారవుతారు. ఎందుకంటే ఇది కొంత అది కొంత అది కొంత నేర్చుకొని ఇది ఇది అది అంటే ఏది దేని మీద సరైన అవగాహన ఉండదు, సరైన అంటే డెవలప్డ్ పరిస్థితులు ఉండవు. అందువల్ల అది ఎట్టి పరిస్థితుల్లో ఒక సిస్టమ్ను ఒక సిస్టమ్ను కలపడానికి వీల్లేదు. కలిపితే అది చాలా ప్రమాదకరమైన పరిస్థితులకు దారితీస్తుంది అనేది మేము తెలియజేస్తున్నాం.
ఫైనల్ గా ఈ సమస్యకు పరిష్కారం ఏమనుకుంటున్నారు అశోక్ రెడ్డి గారు?
పరిష్కారం నేను ఒకటే మేడం, మేము we are very specific. మా I M A, national I M A, state I M A మేము అందరం కూడా చాలా స్పష్టంగా ఉన్నాం. మేము ఇప్పుడు రెండు విషయాల మీదనే పోరాటం చేస్తున్నాం. దీన్ని పెద్ద ఎత్తులో పెద్ద ఎత్తులో జాతీయ స్థాయిలో మళ్ళీ పోరాటానికి సిద్ధమవుతున్నాం. ఒక ఒకవైపు ఏమో అశాస్త్రీయ వైద్యాలు, అన్క్వాలిఫైడ్ వైద్యాలు వాటిని కంప్లీట్గా నిర్మూలించాలి. ఎందుకంటే విపరీతంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా విపరీతంగా మెడికల్ కాలేజెస్ వచ్చేసినాయి, క్వాలిఫైడ్ డాక్టర్స్ వచ్చేసిండ్రు. అందుకోసము ఎట్టి పరిస్థితుల్లో అన్క్వాలిఫైడ్, అన్సైంటిఫిక్ అనేది ఉండకూడదు. ఏ వైద్య విధానంలో అర్హత ఉన్నదో దానికే కట్టుబడి, దానికి కలపడానికి వీల్లేదు.
Thank you Ashok Reddy గారు. ఓవరాల్ గా మీరు ఆయు ఆయుర్వేదంలో సర్జరీస్ ఎలో చేయడం అన్నది కంప్లీట్ గా అన్సైంటిఫిక్ అని, దీనివల్ల ఎవరైతే ఉన్నారో పేషెంట్స్ వాళ్ళ ఆరోగ్యాలు కూడా ప్రమాదంలో పడుతుందని అయితే తెలియజేశారు.
Okay madam.
చూద్దాం ప్రభుత్వం ఇంత తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఐఎంఏ నుంచి, ఎందుకంటే కంప్లీట్ గా అలోపతి వైద్యులే ఇక్కడ కొంత సర్జరీ మొత్తం చేస్తూ ఉన్నారు, దీన్ని ఆయుర్వేదం వాళ్ళు వీళ్ళ దగ్గర నేర్చుకోవడానికి మీరే కంప్లీట్ గా రిఫ్యూజ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ ఎంతవరకు ముందుకు వెళ్తుంది, ఈ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి వేచి చూడాల్సిందే. Anyways, thank you so much Ashok Reddy గారు ఈ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.